KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని పెసలబండ గ్రామంలో వెలసిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రథోత్సవంలో గుడిసె ఆదికృష్ణమ్మ మాట్లాడుతూ చుట్టుపక్కల నుండి గ్రామాల వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇది ముప్పై ఎనిమిదవ సంవత్సరం జరిగే రథోత్సవం అని అన్నారు. ముఖ్య అతిథులుగా కిట్టప్ప శ్రీనివాసులు మరియు కపటి ex sarpanch, ex M P T C Madhav, Shankarappa Yadav, Pesalabanda గ్రామ టీడీపీ నాయకులు పురుషోత్తం యాదవ్, వెంకటేశ్వర యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
భయం లేదు సుమా.
ఆర్యపుత్ర, స్వర్గ సామ్రాజ్యం ఎన్నిసార్లు దుష్టు చేతులు పడలేదు నాతో. ఎవరెంత?
ఆదోని మండలము పెసలబండ గ్రామంలో ఈరోజు అనగా ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన శ్రీ వీరబ్రహ్మేంద్ర గోవిందాంబ అమ్మవారి జాతర మహోత్సవము పెసలబండ గ్రామమునందు సాయంత్రం ఐదు గంటలకు రథోత్సవం జరిగినది. ఈ రథోత్సవముకు గ్రామ ప్రజలు, గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దలు అందరూ హాజరై ఈ గ్రామమునందు ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేసి చేసి ఉన్నారు.
చుట్టుపక్కల గ్రామం
చుట్టుపక్కల గ్రామస్తులు కూడా పాల్గొని అంగరంగ వైభవంగా ఈ జాతర మహోత్సవం జరిగినది. ప్రతి భక్తులకు జా జాతర సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఎద్దుల పోటీలు, కబడ్డీ పోటీలు.
నా నా పేరు Pesalabanda are Veerabhadrareddy, retired V R O, Pesalabanda గ్రామం.
శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామివారి రథోత్సవము కళ్యాణం జరిగినది.
గోవిందమాంబ కళ్యాణం జరిగినది. సాయంత్రం ఐదు గంటలు రథోత్సవం జరిగింది.
సాయంత్రము రథోత్సవం ఐదు ఐదున్నర నుంచి రథోత్సవం జరిగినది.
ఈ రథోత్సవం చుట్టుపక్కల గ్రామస్తులు
ఈ రథోత్సవంకి భారీ ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుండి భారీ ఎత్తున ప్రజలందరూ వచ్చి అంగరంగ వైభోగంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అంటే పాడి మా మా గ్రామంలో పాడి పంటలతో ముందు ముందు ఇలాంటి పండుగల్ని విజయవంతంగా జరుపుకోవాలని కోరు విజయవంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
పాడి పంటలు బాగా
ఈ ఈసారి స్పెషల్ ఏమనగా డ్రామా, కబడ్డీ పోటీలు మండల స్థాయి నుంచి పోటీలు జరగడం జరిగినది. ఈసారి బ్రహ్మం గారి జాతరలో స్పెషల్గా డ్రామా మరియు ఇది కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగినది.
ఎంతమంది జనాభా ఈ జాతరలో పాల్గొంటారు సార్ అందాజు?
అందాజు ఒక ఐదు వేల మంది జనాభా పాల్గొంటారు. ఐదు వేల మంది ఈ క్రమాన్ని ముగించినారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి జరుగుతున్నారు సార్ జాతర మహోత్సవం?
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి, గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి జరుగుతుంది.
మీ పేరు సార్?
ఈ నరసింహగౌడు పెసలబండ సర్పంచ్.
ఇంకా ముందు ముందుకి ఈ దే దైవ కార్యక్రమాన్ని బాగా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ మీ
మీ పేరు?
వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి జాతర సందర్భంగా మన ఆదోని నియోజకవర్గమైన బీసీ కృష్ణమ్మ అక్కగారు మన పెసలబండికి జాతర సందర్భంగా వచ్చినారు. మరి ఈ సందర్భంగా అందరూ మనము అందరూ ఈ జాతర సందర్భంగా అందరూ మనం కృపా పాత్రలు కావాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనం బాగా జరుపుకోవాలని మనం వారి కోరుతున్నాం. అదేవిధంగా విలేకరులు కానీ పోలీసులు కానీ అందరూ వచ్చినారు. అందరూ మనం అందరూ మన సంఘ పండుగ జరుపుకోవాలని మరీ మరీ తెలుసు. పది నిమిషాలు వస్తాం.
ఈరోజు పెసలబండ గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రథోత్సవం సందర్భంగా చుట్టుపక్కల భక్తాదులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ రోజు ఈ రథోత్సవాన్ని జయప్రదం చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మరియు ఆ స్వామి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు ఆ స్వామి వారి ఆశీర్వాదం వల్ల మనకు వర్షాలు అయితేనేమి, పంటలు అయితేనేమి, అదేవిధంగా మన ఆయుర ఆరోగ్యాలు అందరికీ కూడా అందరూ బాగుండాలి, అందరినీ బాగా చూసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముప్పై ఎనిమిదవ సంవత్సరం ఇది, ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవం అని అంటున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం ఇంతకంటే ఘనంగా జరగాలి. భక్తాదులందరూ కూడా వచ్చి పాల్గొని భక్తి శ్రద్ధలతోన ఈ రథోత్సవాన్ని కళ్ళారా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మొద మొట్టమొదటిసారిగా ఈ రథోత్సవానికి రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఆశీర్వాదంతోనే ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీ అందరి ప్రేమాభిమానాలు ఎప్పుడు ఇదే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.